Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
నవ నరసింహ క్షేత్రాల్లో ఒకటిగా ప్రాధాన్యత కలిగి భక్తులు కొంగు బంగారంగా పూజలందుకుంటున్న శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో పెన్నా నది దక్షిణ తీరాన వేదగిరిపై కొలువైన శ్రీ ఆదిలక్ష్మి సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం వార్షిక బ్రహ్మోత్సవాలకు ముస్తాబవుతుంది. ఈ నెల 16 నుండి 26 వరకు నిర్వహించే ఉత్సవాలకు ఆయా శాఖల అధికారులతో నెల్లూరు రెవెన్యూ డివిజనల్ అధికారి కార్యాలయంలో ఆర్డీఓ మలోల అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. పంచాయతీ, ఆర్ఎన్బి, అగ్నిమాపకం, రెవెన్యూ, పోలీస్, వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై సమన్వయ కమిటీ ఈ సమావేశంలో అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వి గిరికృష్ణ మాట్లాడుతూ ఏర్పాట్లను వివరించారు.
భక్త మహాశైలందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు రూరల్ మండలం నరసింహకొండ మీద వేంచేసి ఉన్న శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలకు సంబంధించి కోఆర్డినేషన్ మీటింగ్ ఆర్డీఓ గారి సహకారంతో అధికారులందరి సమక్షంలో బ్రహ్మోత్సవాలని ఈ నెల 16వ తేదీ నుంచి 26వ తేదీ వరకు జరుగు బ్రహ్మోత్సవాల్ని విజయవంతం చేయడానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులందరికీ ఎటువంటి అసౌకర్యం లేకుండా, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వారి సలహాలు సూచనల మేరకు అర్చక స్వాములు, మా స్టాఫు, మిగతా డిపార్ట్మెంట్స్ అధికారులందరూ కలిసి దీన్ని విజయవంతం చేయడానికి ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేసి ఆర్డీఓ గారు మా అందరికీ డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి మేమందరం సహకరిస్తామని తెలియజేసుకుంటూ భక్తులందరూ నరసింహకొండ బ్రహ్మోత్సవాలు 16వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు అతి వైభవపేతంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాల్లో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి సేవలను వైభవపేతంగా జరుగుతాయి కాబట్టి తిలకించి ఆనందించవలసిందిగా కోరుతున్నాం. ఇంకేమన్నా చెప్పాలి?
ఆలయ ప్రధాన అర్చకులు భాస్కరాచార్యులు మాట్లాడుతూ బ్రహ్మోత్సవాల వివరాలు తెలిపి భక్తులు అశేషంగా తరలివచ్చి స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం నరసింహకొండపై వెలుస్తున్న శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ మే నెల 16వ తేదీ నుంచి 26వ తేదీ వరకు త్రయాణిక దీక్షతో వైఖానస ఆగమోత్సవం ప్రకారం జరపబడుతున్నాయి. ఈ సందర్భంగా స్వామివారి బ్రహ్మోత్సవాల్లో ధ్వజారోహణతో 17వ తేదీ ఉదయం ధ్వజారోహణతో మొదలవుతాయి. ఆ రోజు స్వామివారి సర్వదేవత ఆహ్వానం జరిపి ధ్వజారోహణ జరపబడుతుంది. తరువాత విశేషోత్సవంగా 21వ తేదీ గరుడ సేవ రాత్రి 1 గంట సమయంలో స్వామివారి గరుడ సేవ మొదలవుతుంది. 22వ తేదీ సాయంకాలం 7 గంటలకి స్వామివారి తిరుకళ్యాణ మహోత్సవం జరుగుతుంది. 23వ తేదీ ఉదయం 9 గంటలకు నరసింహపుర గ్రామంలో రథోత్సవం అత్యంత వైభవంగా జరపబడుతుంది.
26వ తేదీ సాయంత్రం 4 గంటలకు పుష్పయాగం స్వామివారి సన్నిధిలో జరగబడుతుంది. ఈ బ్రహ్మోత్సవాలు, ఈ 5 ఉత్సవాలు విశేష ఉత్సవాలు. ప్రతిరోజు ఉదయం 8 గంటలకి స్వామివారి గిరి ప్రదక్షిణోత్సవము, రాత్రి 8 గంటలకి స్వామివారి వాహన సేవలంతా కూడా మొదలవుతాయి. ఈ సందర్భంగా స్వామివారికి భక్తాదులందరూ కూడా దర్శించుకోవడానికి కానీ దర్శన ఏర్పాట్లన్నీ కూడా చక్కగా జరగబడుతున్నాయి. విశేషోత్సవాలైన గరుడ సేవ, కళ్యాణం, తేరు రోజు స్వామివారిని దర్శించుకోవడం అత్యంత ఎక్కువ భక్తాదులు వస్తుంటారు. వాటన్నింటికి కూడా స్వామివారి దర్శనానికి అనుకూలంగా అన్ని ఏర్పాట్లు జరగబడుతున్నాయి. ఈ రోజు ఆర్డీఓ గారి సమక్షంలో ఆయన సూచనల మేరకు అందరు అధికారులు, మా ఈఓ గారు గిరికృష్ణ గారు, దేవస్థానం సిబ్బంది, అర్చక సిబ్బంది అందరూ కూడా ఆయన సలహాలు సూచనలు స్వీకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరపాలని చెప్పనేసి ఆర్డీఓ గారు మాకు సూచించడం జరిగింది. భక్తాదులందరూ కూడా మే 26వ తేదీ నుంచి 16వ తేదీ నుంచి 26వ తేదీ వరకు జరుగు బ్రహ్మోత్సవాల్లో పాల్గొని తీర్థప్రసాదములు స్వీకరించి తరించవలసిందిగా కోరుచున్నాము.